గుబురు గడ్డం, పెద్ద మీసం, తలనిండా జుట్టు లేకపోతే ఇప్పుడు హీరోలు ట్రెండ్లో లేనట్టే. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నట్టున్నారు సాయిధరమ్‌తేజ్. గతంలో తనకు కలిసొచ్చిన విషయాన్నే మళ్ళీ రిపీట్ చేయడానికి ఫిక్స్ అయ్యారు. నయా సినిమా కోసం ఆయన మేకోవర్ అవుతున్న తీరు గురించి మాట్లాడుకుంటున్నారు జనం.
Sai Dharam Tej alias Sai Durgha Tej కెరీర్లో the best songs గురించి మాట్లాడుకోవాల్సినప్పుడు తప్పక వినిపించే పాటిది. ఈ పాటలో కాస్త గుబురుగడ్డంతో కనిపించారు తేజ్. ఇప్పుడు ఇదే సెంటిమెంట్ని రిపీట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. నెక్స్ట్ ఆయన చేస్తున్న సినిమా బడ్జెట్ దాదాపు 100 కోట్లని ఇండస్ట్రీ టాక్. మరి నిర్మాతలు అంత పెడుతున్నప్పుడు తన వంతుగా మేకోవర్ కావాలని ఫిక్స్ అయ్యారు ఈ హీరో. గట్టిగా గమనిస్తే కెరీర్లో పర్ఫెక్ట్ హిట్లు అందుకుంటూ ముందుకు సాగుతున్నారు సాయి దుర్గా తేజ్. యాక్సిడెంట్ తర్వాత ఆయన సెలెక్ట్ చేసుకునే కథల గురించి కూడా జనాలు బాగానే మాట్లాడుకుంటున్నారు. కథల మధ్య గ్యాప్ ఉన్నా సరే తన కెరీర్ని 10 అడుగులు ముందుకు దూకించే కథలకే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారన్న టాక్ బాగా వినిపిస్తోంది. బ్రో సినిమాలో మేనమామ పవన్ కళ్యాణ్తో కలిసి మెప్పించిన సాయి దుర్గా తేజ్ నెక్స్ట్ పీరియాడిక్ డ్రామాలో నటిస్తున్నారు. ఇప్పుడు ట్రెండ్ అంతా పీరియాడిక్ సినిమాల చుట్టూనే తిరుగుతోంది. అందుకే తాను కూడా ఆ ట్రెండ్లో ఉండాలని ఫిక్స్ అయ్యారు సాయి దుర్గా తేజ్. సినిమా సినిమాకి మధ్య కాస్త గ్యాప్ ఉన్నా సరే ఏం పర్వాలేదని అనుకుంటున్నారు ఈ మెగా మేనల్లుడు. ఆ సమయాన్ని స్క్రిప్ట్ మీద మరింత గ్రిప్ కోసం వాడుకుంటున్నారు. సమయం దొరికినప్పుడల్లా ఏదో ఒక సామాజిక సేవలో ఇన్వాల్వ్ అవుతోన్న తేజ్ లేటెస్ట్గా ఉషా పరిణయం ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. ఈ లుక్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.